ఎట్లా ఉంది మేడం? అంటే కలెక్టర్గా చేసినప్పటికీ, ఇప్పుడు TGIRD Telangana Institute of Rural Development సీఈఓగా చేస్తున్నప్పటికీ మీకు కనిపిస్తున్న, మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్న డిఫరెన్స్ ఏంటి?
అంటే ఐఏఎస్ వచ్చిన తర్వాత every post is a challenge actually. So కలెక్టర్గా ఉన్నప్పుడు
కోట్ చేస్తూ ట్వీట్ వచ్చింది కేటీఆర్ నుంచి 12 గంటలకి రైతు బీమాకి సంబంధించి అనుకుంటా. అదే రోజు రాత్రి 1:15కి మీ నుంచి రిప్లై వెళ్ళింది. అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పరా?
అది నాకు లక్కీగా ఆ రోజు నేను నైట్ ట్వీట్ చూడడము అండ్ ఎలిజిబుల్ ఉన్న అతనికి అందజేయడం అనేది.
అవును, మీరు ఫ్యామిలీ, మీ బాబు గురించి చెప్పినారు. కొంచెం మీరు ఎక్కడ పుట్టారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ కుటుంబ నేపథ్యం?
నేను యాక్చువల్గా హైదరాబాద్లోనే పుట్టాను. మా నాన్న అమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే చదువుకున్నారు, హైదరాబాద్లోనే పుట్టారు.
లోకల్ డేస్కి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఓకే, అప్పుడున్న ఎడ్యుకేషనల్ సిస్టమ్కి ఇప్పుడున్న సిస్టమ్కి తేడా ఏమైనా గమనించారా మీరు?
పిల్లలకి exposure to a wider world ఎక్కువ ఉంది అనిపిస్తుంది. అది త్రూ ఇంటర్నెట్ ఉండొచ్చు, త్రూ మీడియా ఉండొచ్చు.
ఇప్పుడే ఓకే, మీరు ఎదుర్కొన్న సవాళ్ళు అంటే ఏం చెప్తారు?
అంటే ఫ్యామిలీ లైఫ్ మేనేజ్ చేస్తూ చదువుకోవడం is actually a very big challenge.
అవును,
And నా బాబు చాలా చిన్న.
మీ గోల్స్ కూడా చాలా సీరియస్గా, కొత్త హాబీస్ నేర్చుకోవటం, కొత్త అల్లికలు కుట్లు దగ్గర నుంచి అంటే అందరూ కూడా టైం దొరుకుతుంది కదా.
No, knitting is very good. Knitting నేర్చుకున్నాను రీసెంట్గా.
ఓకే, వావ్,
అండ్ కొత్త కుకరీలో బేకింగ్ చేస్తాను.
ఓకే. మీరు ప్యూర్ వెజిటేరియన్, ఏ ఫుడ్ ఎక్కువ ఇష్టం?
I'm vegetarian. ఇంకా vegetarian has only one option which is paneer. <laughs> Like మనం కూర్చొని నేను నార్మల్గా ఇంటర్ డిగ్రీ కంప్లీట్ చేస్తూ ఉంటాను, the world will just go by. కాకపోతే మనం ఏం చేయాలి అనేది ముందే ఫిక్స్ చేసుకోకుండా మనం ఒక గోల్ లేకుండా వెళ్తే మాత్రం it is meaningless.
Madam, మీకు భక్తి ఎక్కువ, టెంపుల్స్ ఎక్కువ వెళ్తారు అని తెలిసింది నిజమేనా? శివుడు అంటే ఇష్టమా మీకు?
Yeah అమ్మ, డెఫినెట్గా నేను టెంపుల్స్ వెళ్తాను.
ఎస్.
నాలో చాలా స్పిరిచువాలిటీ యాంగిల్ అయితే ఉంది. రెగ్యులర్గా I visit temple ఉంది.
మీకు నచ్చిన ప్లేస్ ఏంటి మేడం మీరు చూసిన వాళ్ళల్లో?
నేను యాక్చువల్లీ పుట్టింది మా నాన్నగారు జడ్జి ఉన్నప్పుడు మెదక్ చర్చ్లో పుట్టాను. ఆ చర్చ్ కాంపౌండ్లో ఉన్న హాస్పిటల్లో పుట్టాను.
ఓకే ఓకే. ఫోన్ మనం ఇందాక అనుకున్నట్లు వాడకం ఎక్కువ అవ్వటం వల్ల ఈ మైండ్ కాన్సన్ట్రేట్గా, మైండ్ ఫోకస్డ్గా ఉండటం లేదా, లేకపోతే ఇంకా మీరు వేరే రీజన్స్ కూడా ఉన్నాయనుకుంటున్నారా?
చాలా రీజన్స్ ఉన్నాయి యాక్చువల్లీ. ఈ పిల్లలకి not only social media.
సాఫ్ట్గా కనిపిస్తారు, వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కలెక్టర్గా మారారు, కానీ అంతకుముందు డాక్టర్గా చేశారు. ఎట్టకేలకు తెలంగాణ గ్రామీణ అభివృద్ధే సవాల్గా తీసుకున్నారు. 2015 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ ఆఫీసర్ నిఖిలా మేడం మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అమ్మా. Good, how are you?
Yeah, fine, thank you ma'am. Congrats మీకు, ఎందుకంటే జనగామ, వికారాబాద్ రెండు జిల్లాల కలెక్టర్గా చేసినారు. తర్వాత మీకు టీజీఐఆర్డి సీఈఓగా ప్రమోషన్ వచ్చింది. తెలంగాణ గ్రోత్తో పాటు మీ కెరియర్ గ్రోత్ కూడా మాకు కనిపిస్తుంది, అందుకని కంగ్రాట్స్ మొదట.
Thank you so much అమ్మా.
ఎట్లా ఉంది మేడం? అంటే కలెక్టర్గా చేసినప్పటికీ ఇప్పుడు TGIRD Telangana Institute of Rural Development CEOగా చేస్తున్నప్పటికీ మీకు కనిపిస్తున్న, మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్న డిఫరెన్స్ ఏంటి?
అంటే ఐఏఎస్ వచ్చిన తర్వాత every post is a challenge actually.
Okay.
Every పోస్ట్లో we can impact people, we can make a difference. So కలెక్టర్గా ఉన్నప్పుడు చాలా మంచి అవకాశం అది, చాలామంది ప్రజలకి చేరువగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సంస్థ సీఈఓగా చాలా ట్రైనింగ్ మెటీరియల్ అనేది ప్రిపేర్ చేస్తూ చాలామంది ఆఫీసర్స్కి ట్రైనింగ్ అనేది ఇస్తూ వాళ్ళు ప్రజలకి మంచి సేవలు అందించే విధంగా చేసే అవకాశం వచ్చింది.
ఓకే. బేసికల్గా మీరు ఫిజియోథెరపిస్ట్, అంతకుముందు ఒక డాక్టర్గా ఉన్న మీరు కలెక్టర్గా మారటానికి, అంటే మీ కెరీర్ ఇట్లా టర్న్ తీసుకోవడానికి కారణాలు ఏంటి? అసలు మీరు ఎందుకు ఇట్లా కలెక్టర్గా అవ్వాలనుకున్నారు?
అంటే ఫస్ట్ నుంచి కూడా మా ఫాదర్కి ఒక డ్రీమ్ ఉండేది, నేను ఆఫీసర్ అవ్వాలి అని చెప్పి. సో మా ఫాదర్ గైడెన్స్తో ఆయన ఫుట్ స్టెప్స్లో నేను సివిల్స్ అనేది రాయడం జరిగింది. అండ్ నా హార్డ్ వర్క్ అండ్ ఆయన మోటివేషన్తో పోస్ట్ అనేది రావడం జరిగింది. And that's the only reason నేను ఇక్కడ ఐఏఎస్ పోస్ట్ అండ్ సివిల్స్ రాయడం.
ఈ రోజుల్లో మేడం నిజంగా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని చాలా చిన్న స్థాయి నుంచే అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా లేకుండా ఒక గోల్ పెట్టుకుంటున్నారు. మీ ప్రిపరేషన్ సంబంధించి అలాగే మీ ఫాదర్ మోటివేషన్ ఎట్లా ఉందనే విషయం మాట్లాడడానికి ముందు మీరు ఒకానొక సందర్భంలో కేసీఆర్ హయాంలో కలెక్టర్గా వర్క్ చేస్తున్నప్పుడు, జనగామ జిల్లా కలెక్టర్ I think, ఆ టైంలో మధ్యరాత్రి 12 గంటలకి మిమ్మల్ని కోట్ చేస్తూ ట్వీట్ వచ్చింది కేటీఆర్ నుంచి 12 గంటలకి రైతు బీమాకి సంబంధించి అనుకుంటా. అదే రోజు రాత్రి 1:15కి మీ నుంచి రిప్లై వెళ్ళింది. అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పరా?
అంటే ఎప్పుడైనా ఆఫీసర్స్ అంటే నేననే కాదు, ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ఏ ప్రభుత్వానికైనా ప్రజలకి సేవలు అందించాలన్న ఉద్దేశంతో పనిచేస్తాము. అప్పుడు మధ్యరాత్రి అంటే 24 గంటలు కూడా ఆఫీసర్ అనేవాళ్ళు యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడు కూడా కలెక్టర్స్ ఉన్నారు, అప్పుడు కూడా మేము యాక్టివ్గా ఉండేవాళ్ళము.
ఓకే.
సో ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ నుంచి మనకి ఒక ట్వీట్ వచ్చినప్పుడు సరిగ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళు ఎలిజిబుల్ అయితే ఇమీడియట్గా గ్రౌండ్ చేయడం అనేది మా బాధ్యత. అది నాకు లక్కీగా ఆ రోజు నేను నైట్ ట్వీట్ చూడడము అండ్ ఎలిజిబుల్ ఉన్న అతనికి అందజేయడం అనేది నిజంగా it was part of my job.
అవును.
అది ఫాస్ట్గా ఎగ్జిక్యూట్ చేసినందుకు కూడా చాలా సంతృప్తినిచ్చింది.
నెక్స్ట్ మేడం, మీరు ఒక డాక్టర్గా చేస్తున్నప్పుడు నిజానికి డాక్టర్ అవ్వటం అనేదే ఒక పెద్ద సవాల్. దాన్ని మీరు డ్రీమ్ని నిజం చేసుకున్నారు. అట్లాంటి టైంలో మీ ఫాదర్ మోటివేషన్ వల్ల మీరు ఐఏఎస్ ఆఫీసర్ అయినారని చెప్తున్నారు. ఎట్లాంటి సవాళ్ళని ఫేస్ చేసినారు?
అంటే అమ్మా, ఎవ్రీ ఫీల్డ్ మనం ఏ ఫీల్డ్ ఎంచుకున్నా ఛాలెంజెస్ అనేవి, ఆబ్స్టికల్స్ అనేవి ఉంటాయి. కాకపోతే మనం లైఫ్లో ఒక గోల్ పెట్టుకొని ఆ journey of reaching that goal is very very important. మనకి ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా మనం స్టాప్ అవ్వకుండా ఆ ఛాలెంజ్ లాగా తీసుకుని, లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ లాగా తీసుకుని, ఓవర్కమ్ అయ్యి ఓన్లీ ఆ గోల్ మీదే వర్క్ చేస్తే ఏదైనా మనం సాధించవచ్చు. సో అది నాకు గైడెన్స్ అండ్ ఇంట్లో సపోర్ట్ ఉండడం అనేది ఒక యాడెడ్ అడ్వాంటేజ్. కాకపోతే నేను ట్రైనింగ్ అనేది, కోచింగ్ అనేది ఎక్కడ తీసుకోలేదు.
క్లాసెస్కి వెళ్ళే వాళ్ళమా? Oh great.
I prepared my own material and నా ఓన్ మెటీరియల్ నేను తయారు చేసుకొని చదువుకోవడం అనేది జరిగింది. అండ్ ఇంట్లో నాకు already I was married and I had a kid actually. నేను Preparation అవుతున్నప్పుడు మా పేరెంట్స్ కానీ చాలా సపోర్ట్ చేసేవాళ్ళు, బాబుని చూసుకునేవాళ్ళు కంప్లీట్గా.
Okay.
అండ్ నేను కంప్లీట్గా ప్రిపరేషన్ మీద అండ్ నా టార్గెట్ మీద ఫోకస్ చేసేదాన్ని. So that's how maybe it helped me.
అసలు మీకు బాబున్న టైంలో ఒక పెళ్ళైన అమ్మాయిగా ఈ స్థాయిలో మీరు ప్రిపేర్ అవ్వడం అనేది నిజంగా గొప్ప విషయం. ఏం చెప్తారు మేడం, అంటే ఇప్పుడున్న జనరేషన్ నిజానికి ఎంతోమంది గోల్స్ పెట్టుకుంటున్నారు, కానీ మధ్యలో సవాళ్ళకు మాత్రం చాలామంది బలవుతున్నారు. ఇప్పుడు మేల్ అండ్ ఫీమేల్ తేడా లేకుండా ప్రిపరేషన్ అయితే జరుగుతోంది, కానీ అందరూ అనుకున్నంత రీచ్ అవ్వలేకపోతున్నారు. ఎక్కడుంటాయి అంటారు బ్యాక్ డ్రాప్స్?
ఒకటే అమ్మా, సి, ఎవరైతే పర్సన్ సక్సెస్ఫుల్ అవుతారో వాళ్ళకి అండ్ అన్సక్సెస్ఫుల్గా ఎవరైతే మిగిలిపోతారో ఒకటే తేడా, perseverance and never to give up attitude.
Okay
ఎవరైతే మనకు డిఫికల్టీ, ఆబ్స్టకల్ వచ్చినప్పుడు గివ్ అప్ చేస్తారో there is no way that they can succeed.
Okay.
ఎప్పుడైనా కూడా చాలా మంది సైంటిస్ట్ కూడా ఉంటారు, there will be thousands of failed experiments.
అవును అవును.
మనం ఒక ఫెయిల్డ్ ఎక్స్పెరిమెంట్ అయినప్పుడు వదిలేస్తే there will be no outcome, success అనేది రాదు. సిమిలర్లీ ఏ గోల్ అయినా అంతే, ప్రతి లైఫ్లో everybody has different experiences and ఆ ఎక్స్పీరియన్స్కి తగ్గ సవాళ్ళు కూడా ఉంటాయి. సో వాళ్ళ పర్సనల్ ఉండొచ్చు, ప్రొఫెషనల్ ఉండొచ్చు, సిచ్యువేషనల్ కూడా చాలా ఇష్యూస్ వస్తుంటాయి. అవన్నీ ఏదైతే మనం ఓవర్కమ్ చేసి ఒక బయటపడతామో వాళ్ళే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఎవరైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి బ్యాక్ ఆఫ్ అయితే మాత్రం there will be no outcome, I mean no future.
okay Okay. మీరు ఫ్యామిలీ, మీ బాబు గురించి చెప్తున్నారు, కొంచెం మీరు ఎక్కడ పుట్టారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ కుటుంబ నేపథ్యం?
నేను యాక్చువల్గా హైదరాబాద్లోనే పుట్టాను. మా నాన్న అమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే చదువుకున్నారు, హైదరాబాద్లోనే పుట్టారు.
లోకల్.
నాకు పెళ్ళి అయింది, మా husband also is from Hyderabad.
Okay ఓకే.
నాకు ఒక బాబు అండ్ తను ఇప్పుడు ఇంజనీరింగ్ చేస్తున్నారు.
ఇంజనీరింగ్ చదివే బాబు. Okay, great. Actual madam, ఇప్పుడు మీరు ప్రిపేర్ అయ్యే డేస్కి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఓకే, అప్పుడున్న ఎడ్యుకేషనల్ సిస్టమ్కి ఇప్పుడున్న సిస్టమ్కి తేడా ఏమైనా గమనించారా మీరు? అంటే ఏమైనా అనిపిస్తుందా స్ట్రాంగ్గా?
అంటే ఇప్పుడు ఎక్స్పోజర్, పిల్లలకి exposure to a wider world ఎక్కువ ఉంది అనిపిస్తుంది. అది త్రూ ఇంటర్నెట్ ఉండొచ్చు, త్రూ మీడియా ఉండొచ్చు, through any other social media channels ఉండొచ్చు.
ఇప్పుడే? ఓకే.
వీళ్ళకి ఉండే ఎక్స్పీరియన్సెస్లో డెఫినెట్గా తేడా ఉంది. అండ్ వీళ్ళకి ఉండే బేసిక్ నాలెడ్జ్, లైఫ్ పట్ల నాలెడ్జ్ కూడా కొంచెం ఎక్కువ ఉంది అని అనిపిస్తుంది. Because మా టైంలో internet, social media was not very great.
okay.
It was only for the purpose of education. కాకపోతే ఇది it is a double edged sword ఇప్పుడున్న social media.
అవును, Exactly, నేను అదే point.
It is an advantage as well as a disadvantage both. So ఎలా మనం ఉపయోగించుకుంటాము ఈ డేటాని అనేది కూడా మన చేతిలోనే ఉంటుంది.
okay. మన మీదే ఆధారపడి అప్పుడున్న రోజుల్లో, ఇప్పుడున్న రోజుల్లో నిజానికి మీరు అన్నట్లు ఉపయోగించుకునే విధానంలో అయితే చాలా మార్పు వచ్చింది.
సో The point. Correct.
మీరు ఎదుర్కొన్న సవాళ్ళు అంటే ఏం చెప్తారు? మీరు ఉన్నట్టు ఆ రోజుల్లో కూడా ఖచ్చితంగా సవాళ్ళు అనేవి రాకుండా ఉండవు. సో ఎట్లాంటి సవాళ్ళు అంటే ఏది కొంచెం మీకు బ్యాక్ వెళ్ళి ఆలోచిస్తే టఫ్ అనిపించింది?
అంటే ఫ్యామిలీ లైఫ్ మేనేజ్ చేస్తూ చదువుకోవడం is actually a very big challenge.
అవును.
And నా బాబు చాలా చిన్నవాడు అప్పుడు, not even a toddler.
ఓ.
అతన్ని పట్టుకొని చదువుకోవడము and to take care of him, it was a very big challenge. అది కాకుండా I used to work actually అప్పుడు.
ఓకే. అప్పుడు కూడా.
అండ్ వర్క్ చేస్తూ ఈవినింగ్స్ మనం రిటర్న్ వచ్చి మళ్ళీ మెటీరియల్ ప్రిపేర్ చేసుకుంటూ చదువుకోవడం. I mean, it was a constant 16-17 hour day schedule ఉండేది.
అవును.
So that was actually very difficult.
Okay.
But ఎవరైతే if they are okay, they can leave the job, or if they don't have a family, compared to me, they will have a very easy path.
అవును. మీరు వర్క్ చేస్తున్న రోజుల్లో ధరణి లాంటి కొన్ని స్కీమ్స్ విషయంలో కానీ, ఇంకొన్ని కోణాల్లో, ఇంకొన్ని కార్నర్స్లో కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేవాళ్ళంట. మార్నింగ్ 9:30కే వచ్చేయాలి, ప్లస్ రిపోర్ట్ చేయాలి 9:30కే. ఇట్లాంటి కొన్ని కాలమ్స్, కొన్ని కార్నర్స్లో చాలా టఫ్ అండ్ చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళంట. అంత ఒత్తిడి పెట్టినప్పుడు, అట్లా ఒక టార్గెట్స్ ఇస్తూ మరి పని చేపిస్తున్నప్పుడు, అంత ఒత్తిడితో మనం రిజల్ట్ తీసుకోవడం పక్కన పెడితే, కొంత ఒత్తిడితో వర్క్ మనం తీసుకోగలమా పర్ఫెక్ట్గా? ఏమైనా సడలింపు ఇచ్చేవాళ్ళ? ఆ ఒత్తిడికి సంబంధించి మీ మీద మేడం చాలా స్ట్రిక్ట్, 9:30కి రప్పించడమే కాదు, ఇంకా ఈవెన్ లంచాల విషయంలో కూడా సర్పంచులు, ఉప సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులను డిస్మిస్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంత స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు ఆ ఒత్తిడిలో వర్క్ 100% రాబట్టడం సాధ్యమా?
అంటే from the day we join as a government officer, work is part of our life అమ్మ. దాంతోపాటు with work comes responsibility. రెస్పాన్సిబిలిటీస్తో అప్పుడప్పుడు స్ట్రెస్ అనేది it's a part of our job. So మా జాబ్ పర్ఫెక్ట్గా చేయడం అనేది it is our responsibility. So coming early, working till late, అది ఎవరు రికగ్నైజ్ చేసినా చేయకపోయినా, we used to do it because that was part of our job as collectors, joint collectors, and even now.
Okay.
So stress is part of the job. How you take the stress, whether it is positive, it gives a positive impact or positive outcome, it depends on you. But yeah.
Okay. మీరు ధరణి స్కీమ్ టైంలో ఉన్నారు, ప్లస్ ఇప్పుడున్న ఈ గవర్నమెంట్లో కూడా వర్క్ చేస్తున్నారు. మీరు బాగా వర్క్ చేసా, ఈ వర్క్ నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది 100%, ఇందులో నేను ఎక్కువ అంటే నాకు చేతనైనంత వరకు, నేను ఇవ్వగలిగినంత వరకు the best ఇచ్చా అనుకున్న స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా గుర్తుండిపోయినాయి?
బేసికలీ అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ కూడా పబ్లిక్కి మంచి చేయాలి అనే ఉంటాయి. అది ప్రీవియస్ గవర్నమెంట్ అయినా ఇప్పుడైనా. I mean, నాకు అన్ని స్కీమ్స్ కూడా బేసికలీ నచ్చాయి.
ఓకే.
అండ్ ఇప్పుడే మనం ఇంప్లిమెంట్ చేసేవి అయితే they are more closer to the public. అంటే ఫ్రీ బస్ అయినా కానీ, ఆ సిలిండర్, అంటే మన డైలీ మన విధానంలో మనకు హెల్ప్ అయ్యే స్కీమ్స్ ఉన్నాయి. అప్పుడు కూడా మనం పెన్షన్ అమౌంట్ ఎక్కువ చేయడం, ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తున్నాము.
అవును.
సో ఏదైనా బెటరే అవుతుంది schemes which is getting the government closer to the public. So I'm happy about that.
రైతులతో కొంచెం ఇంటరాక్షన్ మీరు పర్సనల్గా కూడా కొంచెం ఎక్కువ పెట్టుకుంటారు, మీకు అట్లా ఇష్టము. ఈవెన్ వాళ్ళ ఉన్న చోట్లకి, వాళ్ళ పంట పొలాల దగ్గరికి వెళ్ళటం, కొత్త పద్ధతుల మీద కొంత అవగాహన ఇవ్వటం, ఇదంతా అంటే మీకు ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి ఈ ఇంట్రెస్ట్?
అంటే ఫస్ట్ నుంచి కూడా అమ్మ, ట్రెడిషనల్ క్రాప్స్ వాళ్ళకి లూక్రేటివ్ ఉంటాయా లేదా అనేది వాళ్ళు చూసుకోవాలి ఫార్మర్స్. అండ్ మన agriculture officer and agriculture extension officers అనేది ఒక ఎక్స్టెన్సివ్ సిస్టమ్ అనేది డెవలప్ చేశాము.
అవును.
వాళ్ళ మెయిన్ బాధ్యత ఏంటంటే ఫార్మర్ని ఎడ్యుకేట్ చేయడము. అంటే మనం pesticide and normal fertilizer use దగ్గర, సాయిల్ టెస్టింగ్ దగ్గర నుంచి ఏ క్రాప్ వేస్తే మనకి లాభదాయకం అనేది ఎడ్యుకేట్ చేయడంలో it's part of their job.
అవును.
So ఆ బిగ్గర్ రోల్లో ఫార్మర్స్ అనే వాళ్ళు మన ఫార్మింగ్ అండ్ మన ఎకానమీలో మేజర్ పార్ట్.
అవును.
సో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తే వచ్చే అవుట్కమ్ పాజిటివ్గా బాగా ఉంటుందన్న ఉద్దేశంతో I used to be very close to the agriculture sector.
Okay. TGIRD సీఈఓగా అయ్యాక మీకేమైనా సవాళ్ళు ఎదురయ్యాయా ఇప్పటివరకు? మీ వర్క్ స్టైల్కి సంబంధించి చెప్పమంటే ఏం చెప్తారు?
నాకు ఈ గవర్నమెంట్లో పనిచేయడం as a CEO TGRD it's a very easy job actually. And మా secretary also and the government setup as of now they are very cooperative.
కలెక్టర్గా వర్క్ చేయడం కంటే ఇది ఈజీనమ్మా?
రెండు different job charts, అంటే we cannot compare.
okay, compare చేయడానికి లేదు. Okay
Collector is completely a different job chart and ఇప్పుడు CEO TGRD is a completely different job chart.
okay. భారత స్వతంత్ర వజ్రోత్సవాల టైంలో మీరు మీ స్వతహాగా మీ ఇష్టంగా వెళ్ళి బాధ్యతను పంచుకొని ఆ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు? ప్రౌడ్ ఫీల్ అవుతుందా ఆ టైంలో మీరు అట్లా ఉండటం? ఆ ఫీలింగ్ గురించి చెప్పండి.
అంటే it's one of a kind event కదమ్మా. I mean చాలా తక్కువ మందికి అదృష్టం వచ్చింది. అండ్ నేను కూడా ఆ సెలబ్రేషన్స్లో భాగంగా ఫీల్డ్లో వర్క్ చేయడం అనేది నిజంగా గొప్ప అవకాశము. అండ్ అందరు ప్రజలతో అక్కడ జిల్లాలో అనేది సెలబ్రేట్ చేసుకోవడం, ప్రజాప్రతినిధులు ప్రజలతో చేసుకోవడం అనేది అది ఇంకొక మంచి సంతృప్తినిచ్చిన విషయం అది.
అవును అవును. రిపబ్లిక్ డే అలాగే ఇండిపెండెన్స్ డేకి సంబంధించి కరోనా టైంలో కూడా మాస్కులు వేసుకొని మరీ మీరు వెళ్ళి ఆ ప్రోగ్రామ్స్ని కంప్లీట్ చేసినారు. సో అప్పుడేమైనా మీకు సవాల్గా అనిపించిందా అసలు ఆ డేస్లో అట్లా? అంటే కరోనా ఉన్న టైంలో నిజానికి అందరూ అన్ని చోట్ల ఈ ప్రోగ్రామ్ జరపలేకపోయినారు. అట్లాంటి టైంలో కూడా మీరు విత్ మాస్క్ వెళ్ళి దాన్ని స్కిప్ చేయకుండా చేసుకున్నారు.
అంటే రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డేనే కాకుండా ప్రజలలో కాన్ఫిడెన్స్ నింపడానికి కరోనా టైంలో మేము అసలు ఎప్పుడు ఫీల్డ్లోనే ఉండేవాళ్ళం.
అవును అవును.
మేము హాస్పిటల్స్కి కూడా ఫ్రీక్వెంట్గా విజిట్ చేసేవాళ్ళము. అండ్ ప్రొక్యూర్మెంట్ అనేది అప్పుడు చాలా మేజర్ ఇది ఉండే, ఎక్కడ కూడా ప్రొక్యూర్మెంట్ అనేది కూడా ఆగలేదు.
ఏ స్కీమ్, గవర్నమెంట్ స్కీమ్ కూడా మనం అప్పుడు ఆపలేదు. అండ్ ప్రతి ఒక్క స్కీమ్ కూడా పబ్లిక్కి రీచ్ అయ్యేలా చూసాము.
అవును.
So it's not only about celebrations, ప్రతి ఒక్కటి జనరల్ అడ్మినిస్ట్రేషన్లో ఏది కూడా ఆపకుండా ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ఒక పబ్లిక్కి మంచి రిప్రజెంటేటివ్ లాగా వాళ్ళు, గవర్నమెంట్కి మంచి ఎగ్జిక్యూటివ్ రిప్రజెంటేటివ్ లాగా మేము కూడా పనిచేయడం అప్పుడు జరిగింది.
ఓకే. ఇప్పుడు ఉన్న ఈ పొజిషన్ నుంచి ఇంకేమైనా గోల్ ఉందా మ్యామ్? నెక్స్ట్ ఈ స్టెప్కి వెళ్ళాలి, లేకపోతే మీరు అనుకున్నట్లు ఒకప్పుడు డాక్టర్, కలెక్టర్, ఇప్పుడు సిఈఓ టీజీఐఆర్డికి, నెక్స్ట్ ఇంకేదైనా మీ పర్సనల్ గోల్ స్ట్రాంగెస్ట్గా ఏదైనా పెట్టుకున్నారా?
అంటే ఆల్రెడీ మంచి ప్లేసెస్లలో పనిచేయడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ నాకు ఏ పోస్ట్ ఇచ్చినా కూడా I want to do my best actually.
Okay.
నా బెస్ట్ చేసి నా కెపాసిటీలో ఎంతవరకు అయితే నేను హెల్ప్ చేయగలను, ఎంతవరకు అయితే నేను రీచ్ కాగలను, ఎంతవరకు అయితే I can do my best, I do that.
మీ మాట్లాడే విధానం చూసినా, మిమ్మల్ని చూసినా చాలా సాఫ్ట్గా అనిపిస్తున్నారు. నిజంగానే వర్క్ విషయంలో కొంత బ్యాక్ వెళ్ళి మేము ఏం తెలుసుకున్నా మీరు ఎంత స్ట్రిక్టో తెలుస్తుంది. ఫిల్మ్స్ చూస్తారా? అసలు మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది? ఏం ఎక్కువ ఇష్టపడతారు? స్పోర్ట్స్ చూస్తారా? ఫిల్మ్స్ చూస్తారా? సాంగ్స్ వింటారా? కొంచెం పర్సనల్గా ఎట్లా మీ టైంని స్పెండ్ చేస్తారు?
I don't know, I have very less free time actually.
Okay.
Films అయితే డెఫినెట్గా చూడను, I'm not interested. Television కూడా చాలా రేర్గా చూస్తాను.
Okay.
Most of the times I have hobbies. అంటే I develop a new hobby, ఏదన్నా పాటరీ కానీ, స్టిచ్చింగ్ కానీ, కుకింగ్ కానీ, I develop a new hobby and దాన్ని బట్టి ఒక 3 months I do.
Okay. <laughs>
లేదా I do some advance courses, online courses in some universities, or I learn some languages.
Wow! Okay. Okay.
ఇది నా మేజర్ థింగ్ ఉంటుంది. అండ్ 3 3 మంత్స్ స్లాట్స్లో I do different different things. I change my hobbies and learning new things.
Sports కూడా చూడరా Madam?
Sports చూస్తాను, స్పోర్ట్స్ చూస్తాను, క్రికెట్ ఎక్కువ చూస్తాను.
ఏం చూస్తారు ఎక్కువగా? ఇప్పుడు ఐపీఎల్లో ఎవరు మీ favourite team ఎవరు?
IPL, of course it's Sunrisers, they are very good.
okay. Favourite player ఎవరు?
All of them, all the four players who are celebrated in SRH, అందరూ ఇష్టం నాకు ఇప్పుడు.
Okay. Team. Okay. అట్లీస్ట్ మీరు క్రికెట్ అయినా చూస్తున్నారు. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్ అనగానే మీ గోల్స్ కూడా చాలా సీరియస్గా కొత్త హాబీస్ నేర్చుకోవటం, కొత్త అల్లికలు కుట్లు దగ్గర నుంచి అంటే అసలు <laughs> వింతగా ఉంది. ప్లస్ నిజానికి అందరూ కూడా టైం దొరుకుతుంది కదా.
No, knitting is very good. Knitting నేర్చుకున్నాను రీసెంట్గా.
ఓకే.
అండ్ కొత్త కుకరీలో బేకింగ్ చేస్తాను.
వావ్.
I mean, అవి బాగుంటాయి. It's nice, therapeutic actually.
Okay. మీరు pure vegetarian.
I'm vegetarian.
A food ఎక్కువ ఇష్టం?
ఇంకా vegetarian has only one option, which is paneer. <laughs> I like paneer more.
Paneer ఇష్టం కదా.
Paneer is my favourite.
మీ బాబుకి ఏమి ఇష్టం?
He's a non vegetarian.
Wow, గ్రేట్.
అతను సీ ఫుడ్ తింటాడు.
ఆహా, తన ఫ్రీడమ్ తనకి ఇచ్చేసారు చూడండి మేడం, దానికి హ్యాట్స్ ఆఫ్.
I don't.
ఎందుకంటే ప్యూర్ వెజిటేరియన్ అన్న ఫ్యామిలీలో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి ఖచ్చితంగా పిల్లలకు సంబంధించి. మీరు ఆ ఫ్రీడమ్ ఇచ్చేసారు. సో అక్కడ కూడా యాజ్ ఎ కలెక్టర్ ఎట్లా థింక్ చేస్తారు అనేది తెలుస్తుంది.
His choices, his life choices and his decisions are his decisions.
Yes yes.
My only job as a mother ఏంటంటే ఆయనకి కంప్లీట్గా సపోర్ట్ చేయాలి. And if he's going somewhere wrong, I will have to guide him. అంతకంటే నాకు తెలిసి యాజ్ అ పేరెంట్ It is very impossible to influence their decisions right now ఈ కిడ్స్ ఈ జనరేషన్లో.
ఈ జనరేషన్ పిల్లల మైండ్ సెట్ బాగా మారిపోతుంది మేడం. అంటే మీరు అన్నట్లు ఫోన్ ఒకటి ఎంత మనకి ప్లస్ అవుతుందో అంత మైనస్ అవుతుందన్న విషయం ఒకటి. ఇంకొకటి సంబంధాలు కూడా, మానవ సంబంధాల విషయంలో కూడా చాలా తేడా వస్తుంది. మీరు గమనించిన పెద్ద ప్రాబ్లమ్స్ ఏంటంటారు ఈ విషయంలో? ఇప్పుడున్న పిల్లలు కూడా అమ్మాయిలైనా అబ్బాయిలైనా కాంపిటీషన్ వచ్చేసరికి ఎవరు ఎక్కువగా కనిపిస్తున్నారు మీకు? ఎవరు అప్పర్ హ్యాండ్లో కనిపిస్తున్నారు, బాయ్సా గర్ల్సా?
అంటే ఇనీషియలీ నేను క్లియర్ చేసినప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ కానీ, దాని తర్వాత ఒక 10 ఇయర్స్ వరకు గర్ల్స్ అనే వాళ్ళు ఎక్కువగా ఫోకస్డ్ అనిపించేది. But right now <laughs> there is no difference అమ్మ.
అర్థమైంది. ఓకే
ఇప్పుడు ఈక్వల్గా డీవియేట్ అవుతున్నారు. అది గర్ల్స్ ఉండని బాయ్స్ ఉండని ఈక్వల్గా డీవియేట్ అవుతున్నారు, which is actually very sad.
ఓకే <laughs> Okay.
అంటే ఈ జనరేషన్లో goal setting a goal and seriousness అనేది కొంత it is basically lacking.
అవును.
Either it is because of peer pressure, లేకపోతే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, లేదా పేరెంట్స్ వాళ్ళకి పర్వాలేదులే, you do whatever you want అనే ఒక ఇది ఎక్కువ ఫ్రీడమ్ ఇవ్వడము.
ఓకే. ఎక్కువ ఫ్రీడమ్
There are lot of factors. కాకపోతే వీళ్ళకి సీరియస్నెస్ ఇన్ లైఫ్, ఒక setting of a goal and working towards that goal, అది కొంత అనేది ఈ జనరేషన్లో అయితే తగ్గింది.
తగ్గుతోంది ప్లస్ నిజమే.
తగ్గింది.
Right.
Irrespective of whether they are girls or boys, అది తగ్గింది.
ఓకే, ఫైనల్లీ స్టూడెంట్స్కి మీలాంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏమైనా సలహా ఇవ్వాలి అంటే ఏం చెప్తారు?
అంటే ఒకటే అమ్మా, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం ఏదైనా అనుకుంటే సాధించాలి. ఫస్ట్ థింగ్ అనుకుంటే సాధించాలి అని అన్నప్పుడు మనం దానికి చాలా హార్డ్ వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. ఏది కూడా ఓవర్ నైట్ మ్యాజిక్ మిరకల్ లాగా అయితే ఉండదు.
ఉండదు.
అండ్ ప్రతి ఒక్కరు నేను ఇట్లా ఐఏఎస్ అవుతాను, లేదా ఫలానా డాక్టర్ అవుతాను, లేదా ఇంజనీర్ అవుతాను, లేదా సంథింగ్ బిజినెస్ మేనేజ్మెంట్ ఏదైనా చేస్తాను అనుకున్నప్పుడు, మనం ఎప్పుడైతే మనకి అవేర్నెస్ వస్తుందో అప్పటి నుంచి కూడా you should start working towards your goal.
Okay.
అంటే అందులో ఫీల్డ్లో ఏముంటుంది, ఏం ఆస్పెక్ట్స్ ఉంటాయి, ఏం సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎలా నేను ప్రిపేర్ అవ్వగలను, what will help in my achieving that goal అనేది planning is very very important.
Planning.
So first thing, setting goal, planning, ఆ రెండు ఉంటే half of your work is done.
Okay.
అసలు మనం ఏమి సాధించాలో జీవితంలో తెలియకుండా ముందుకి పోతే, there is no clarity అని ఉంటే, it is equal to doing nothing actually.
క్లారిటీనే లేకపోతే Nothing.
మనం కూర్చొని నేను నార్మల్గా ఇంటర్ డిగ్రీ కంప్లీట్ చేస్తూ ఉంటాను, the world will just go by. కాకపోతే మనం ఏం చేయాలి అనేది ముందే ఫిక్స్ చేసుకోకుండా మనం ఒక గోల్ లేకుండా వెళ్తే మాత్రం it is meaningless.
Madam, మీకు భక్తి ఎక్కువ, టెంపుల్స్ ఎక్కువ వెళ్తారు అని తెలిసింది నిజమేనా? శివుడు అంటే ఇష్టమా మీకు?
Yeah అమ్మ, డెఫినెట్గా నేను టెంపుల్స్ వెళ్తాను.
ఎస్.
నాలో చాలా స్పిరిచువాలిటీ యాంగిల్ అయితే ఉంది. రెగ్యులర్గా I visit temples. అంటే జ్యోతిర్లింగాలు చూడడంతో పాటు నార్మల్గా ఎవ్రీ ఇయర్ మన భద్రాచలం వెళ్ళడం, తిరుపతి వెళ్ళడం అనేది కూడా mandatory part of my regime.
ఓకే. Okay. అంటే ఎప్పటి నుంచి మేడం? అంటే భక్తి రిలేటెడ్?
చిన్నప్పటి నుంచి. అంటే మా పేరెంట్స్ కూడా తీసుకువెళ్ళే వాళ్ళు యాన్యువల్గా ట్రిప్స్.
ఓకే.
అండ్ దాని తర్వాత మాకు కూడా అలవాటు అయిపోయింది, మేము కూడా వెళ్ళడం.
ఈ భక్తి అనేది భక్తితో కూడా చాలా సాధ్యమవుతుంది. ఇప్పుడు మనకి కుంభమేళా మనం చూసాం, అసలు ఎంత తెలిసింది మనకి కుంభమేళా ఎంత పెద్ద మెసేజ్ ఇచ్చిందంటే భక్తి అనేది స్పిరిచువల్గా ఉండటం అనేది ఎంత అవసరం ఈ రోజుల్లో అనేది. సో ఇప్పుడున్న వాళ్ళు కూడా దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా దాని అర్థం పరమార్థం తెలుసుకోకుండానే ఏదో వెళ్ళినమా వచ్చినమా అన్నట్లు ఉన్నారు. కానీ మీరు అన్నట్లు అమ్మా నాన్నల దగ్గర నుంచి ఇంటి నుంచి మన గుడికి వెళ్ళటం అలవాటైన పిల్లలకు మాత్రం అది వేరే వేరే ఉంటుంది. సో మీరు ఇప్పుడున్న జనరేషన్కి భక్తికి సంబంధించి కానీ అంటే స్పిరిచువల్ ఎందుకు అవసరం అంటే ఏం చెప్తారు?
అంటే there is some energy which runs the world అని అనిపిస్తుంది నాకు.
ఓకే.
So there is some supreme energy which runs the world. అది ఏ దేవుడైనా ఉండొచ్చు, but to trust in that energy మనకి చాలా లైఫ్లో ఒక రిలీఫ్ని ఇస్తుంది. So for that relief, peace, మనం we should believe in a higher form. దానివల్ల నేను టెంపుల్స్కి కానీ వేరే అదర్ రిలీజియస్ ప్లేసెస్కి కూడా వెళ్ళడం జరుగుతుంది.
ఓకే. మీకు నచ్చిన ప్లేస్ ఏంటి మేడం మీరు చూసిన వాళ్ళల్లో?
నేను యాక్చువల్లీ పుట్టింది మా నాన్నగారు జడ్జి ఉన్నప్పుడు మెదక్ చర్చ్లో పుట్టాను. ఆ Church కాంపౌండ్లో ఉన్న హాస్పిటల్లో పుట్టాను.
Okay. Okay.
It is one of the best places అనిపిస్తుంది.
Great. Great.
And all the other temples and mosques also. నేను చాలా ప్లేసెస్కి వెళ్ళిన ప్రతి ఒక్కటి వేర్ ఎవర్ we pray నాకు అనిపించేది ఏంటంటే it gives peace.
Me favourite places అంటే మామూలుగా జనరల్గా వెళ్ళటానికి ఎట్లాంటి ప్లేసెస్కి వెళ్తారు టెంపుల్స్ కాకుండా?
అంటే ఫర్ హాలిడే
హాలిడే.
ట్రావెలింగ్ అయితే ఎక్కువ చేస్తానమ్మా నేను. I travel a lot. లక్కీగా దీని ముందు నేను I was in tourism. So as part of director tourism చాలా కంట్రీస్కి కూడా వెళ్ళి మన తెలంగాణ టూరిజంని ప్రమోట్ చేయడం జరిగింది.
Okay.
Every place had a different experience. మనం చాలా నేర్చుకుంటాం వాళ్ళ కల్చర్ గురించి కానీ, ఆ ప్లేస్లో వాళ్ళ హిస్టరీ, అది చాలా బాగా అనిపిస్తుంది. But Europe is basically a beautiful place.
okay. Okay. మీకు నచ్చే డ్రెస్ మేడం అంటే?
నేను నార్మల్గా I wear Indian wear. I'm very comfortable Indian వేర్లో.
okay. అయినా శారీస్లో చాలా తక్కువ కనిపిస్తారు.
లేదు, I don't wear. <laughs> I like Indian wear. Churidar అనేది నా favourite.
Okay. Okay.
Whatever I'm wearing right now, I feel it's comfortable and I wear that.
Okay. Wow! Okay. మీరు భక్తికి సంబంధించి అలాగే ప్రిపరేషన్కి సంబంధించి చాలా సలహాలు ఇచ్చినారు. సో వన్స్ ఈ జనరేషన్ పిల్లలకు వచ్చేసరికి ఈ జనరేషన్ పిల్లల్లో ఫోన్ మనం ఇందాక అనుకున్నట్లు వాడకం ఎక్కువ అవ్వటం వల్ల ఈ మైండ్ కాన్సన్ట్రేట్గా మైండ్ ఫోకస్డ్గా ఉండటం లేదా, లేకపోతే ఇంకా మీరు వేరే రీజన్స్ కూడా ఉన్నాయనుకుంటున్నారా?
చాలా రీజన్స్ ఉన్నాయి యాక్చువల్లీ. ఈ పిల్లలకి not only social media, Too much of exposure. అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు we had limited holidays నాకు తెలిసి, and we had limited internet and exposure to the world.
ఓకే.
మన వరల్డ్ అనేది మన పేరెంట్స్, మన స్కూల్కి రెస్ట్రిక్ట్ అయ్యి ఉండేది అంతే.
అంతే అంతే.
సో నా పేరెంట్సే నా ఇన్స్పిరేషన్, నా మోటివేషన్ ఉండేవాళ్ళు. అండ్ స్కూల్స్లో చెప్పే టీచర్సే they were my guides.
అవును అవును
But ఇప్పుడు అలా లేదు. వీళ్ళు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో వాళ్ళు ఇంటరాక్ట్ అవుతున్నారు. అండ్ డిఫరెంట్ పిల్లలు కూడా వేరే కంట్రీస్, అంటే యూఎస్ఏలో పుట్టిన పిల్లలు ఇక్కడ వచ్చి చదువుకోవడం అనేది, ఆ exchange of ideas, thoughts and వాళ్ళకున్న డిఫరెంట్ ఐడియాలజీస్, దీనివల్ల కూడా చాలా చేంజెస్ వచ్చాయి యాక్చువల్లీ ఇప్పుడున్న కరెంట్ పిల్లలలో.
అవును. ఓకే.
అది కాకుండా ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు social media, it is just in their hands.
అవును.
వాళ్ళు ఏదైనా బ్రౌజ్ చేయొచ్చు, క్లిక్ చేస్తే ఏదైనా వస్తుంది. So that is also both an advantage and disadvantage.
Telangana Institute of Rural Development సీఈఓగా అయిన తర్వాత మీరు చూసిన ఈ వర్క్ స్టైల్లో మీకు కొంచెం మనసుకు నచ్చిందో, లేకపోతే ఈ వర్క్, లేకపోతే ఈ పథకము, ఈ స్కీము ఏదైనా ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు రైట్ now మన గవర్నమెంట్ ఉన్న అన్ని పథకాలు ఎక్సలెంట్గా ఉన్నాయి. అంటే ప్రజలకి గవర్నమెంట్ని చేరువగా తీసుకురావడానికి, ప్రజల లైఫ్ని ఈజీ చేయడం, అంటే వాళ్ళ ఎక్స్పెండిచర్ని తగ్గించి వాళ్ళ లైఫ్ని ఈజీ చేయడం అనేది ఎక్సలెంట్గా ప్రతి ఒక్క స్కీమ్ అనేది అయితే ఉంది. అండ్ నాకు ఇక్కడ యాజ్ ఎ టీజేఆర్డి నేను స్కీమ్స్లో డైరెక్ట్గా ఎక్కడ కూడా రిలేటెడ్ కాదు కాబట్టి ఇక్కడ రైట్ now నాకు అడిక్వేట్గా ఫ్రీడమ్ అనేది ఈ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది.
Okay
అండ్ నాకు ఫ్రీ హ్యాండ్ అనేది ఉంది. అండ్ నేను వర్కింగ్ స్టైల్లో కూడా అందరినీ అడిక్వేట్ బడ్జెట్తో చక్కగా ట్రైన్ చేయగలుగుతున్నాను.
okay, thank you ma'am. మీరు ఇట్లాగే మీ ఉన్న ప్లేస్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూనే వర్క్ చేస్తూ, ప్లస్ మీరు అనుకున్న ఏదైతే తెలంగాణ అభివృద్ధి సాధ్యమనే ఒక సవాల్ని ఫుల్ ఫ్లెడ్జ్గా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you మా, thank you.
Thank you so much.